కృష్ణా జిల్లాలోని ఒక చిన్న గ్రామం గుండ్రాలపల్లి. అక్కడ పాతకాలపు దేవాలయం ఉంది. దానిని చీకటి మంటపం అంటారు. ఎవరూ ఆ దేవాలయానికి రాత్రి వెళ్ళరు. ఎందుకంటే అక్కడ దయ్యం కలియుగాంతం తలవంచుకుపోతుందని అంటారు. ఒకరోజు రవి అనే యువకుడు అదే గ్రామానికి తిరిగి వచ్చాడు. ఇతడు నగరంలో చదువుకుని విశ్వాసాలు లేవని నమ్మే వ్యక్తి. మితిమీరిన ధైర్యంతో మంటపంలో రాత్రి ఉండేందుకు నిర్ణయించుకున్నాడు. సాయంత్రం ఆరయ్యకు పంచ్లైటు, క్యాంబెడ్ తీసుకుని మంటపంలోకి ప్రవేశించాడు. మొదట అంతా నిశ్శబ్దంగా ఉన్నా రాత్రి పన్నెండు గంటలైనప్పుడు అకస్మాత్తుగా గాలికి తలుపులు తడతడలాడాయి. పిల్లల నవ్వులా వినిపించే చిరునవ్వులు, కనిపించని నడకల శబ్దాలు వినిపించాయి. రవి మొదట బుక్కైనా ఇవి మన ఊహలు అని తలుచుకున్నాడు. కానీ అంతేకాదు, ఒక బంగారు చిగురు నమిలి పించం గాలిలో తేలుతూ అతని ఎదుట పడింది. అది ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. అప్పుడే మంటపంలోని గోడపై పాతకాలపు రక్తంతో రాసిన మాటలు రవి చూశాడు. నీవు వచ్చావు, కానీ వెళ్తావా? రవి భయంతో బయలుదేరినా తలుపులు మూసిపోయాయి. మంటలు కరిగిపోవడం మొదలైంది. ఒక నీడ ఆకారంలో వచ్చి రవిని పీల్చుకోవాలని పూనింది. సందర్భవశాత్తు రవి జేబులో ఉన్న తల్లి బొమ్మను చూపించాడు. నీడ వెనక్కి వెళ్ళిపోయింది. మార్నింగ్ రవి అపస్మారక స్థితిలో గ్రామస్తులు కనుగొన్నారు. అప్పటి నుండి రవి ఆ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. కానీ ఒక్క మాట చెప్పాడు. మానవ ధైర్యం ఎంత గొప్పదైనా కొన్ని చోట్ల మన మూఢనమ్మకాలను కూడా గౌరవించాలి.